హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Idli dosa పొట్లాల మధ్యలో ఇదేందిరా? ఇక ఈ విషయం ఏదో తెలుసుకున్నట్టయితే మీరంతా కూడా వామ్మో ఇలా తయారేంట్రా బాబు అని అనాల్సిందే మరి. అయితే మహానగరంలో గంజాయి దందా కొత్త పంతులైతే తొక్కుతోంది. ఇక ఏంటి అంటే పోలీసుల యంత్రాంగం ఎంత కఠినంగా వ్యవహరిస్తున్నప్పటికీ కూడా మత్తు ముఠాల ఆగడాలకైతే కళ్ళం వేయడం కష్టమవుతోంది. తనిఖీలకు కూడా పట్టుబడకుండా ఉండేందుకు నేరగాళ్లు సరికొత్త మార్గాలను కూడా ఎంచుకుంటున్నారు. ముఖ్యంగా ఈ కామర్స్ వెబ్సైట్ల ద్వారా ఆహార పదార్థాలు, ఇతర వస్తువులను ఇళ్లకు చేర్చే డెలివరీ బాయ్లను కూడా లక్ష్యంగా చేసుకొని వారికి ఎక్కువ కమిషన్ ఆశ చూపి తమ సరఫరాదారులుగా కూడా మార్చుకుంటున్నారు. అయితే ఈ దొంగ రవాణాలో అనుమానం రాకుండా ఉండేందుకు సరఫరాదారులు ఒక వినూత్న పద్ధతిని కూడా అనుసరిస్తున్నారు. అదేంటో తెలుసా? ఇక డెలివరీ బ్యాగ్ పై భాగంలో ఇడ్లీ, దోశ, బిర్యానీ వంటి ఆహార పొట్లాలను ఉంచి అడుగున అరవై నుంచి వంద గ్రాముల గంజాయి ప్యాకెట్లను ఉంచి కొనుగోలుదారులకైతే చేరవేస్తున్నారు. ఇటీవల ఆహార పదార్థాలు సరఫరా చేస్తున్న ఓ డెలివరీ బాయ్ బ్యాగ్ ను పోలీసులు అయితే పరి పరిశీలించగా దోశలు, ఇడ్లీ పొట్లాల మధ్యన గంజాయి ప్యాకెట్లు కూడా లభించడం చూసి ఆశ్చర్యపోయారు. ఇదే తరహాలో మరో ఇరవై మంది డెలివరీ బాయ్స్ మత్తు పదార్థాలు సరఫరా చేస్తున్నట్టు గుర్తించి ప్రస్తుతం పది మందిని అదుపులోకి తీసుకొని విచారణ అయితే విచారిస్తున్నారు. ఇక ఏడాది మాదక ద్రవ్యాల సరఫరా కేసులలో పోలీసులు ఇప్పటి వరకు కూడా సుమారుగా తొంభై మంది అనుమానితులను అయితే అదుపులోకి తీసుకున్నారు. వీరి సెల్ ఫోన్లలో దాదాపు వెయ్యి మంది కొనుగోలుదారుల డేటాను కూడా గుర్తించారు. ఇక డ్రగ్స్ కేసులో పట్టుబడిన ప్రతి వంద మందిలో తొంభై తొమ్మిది మంది తొలుత మత్తు పదార్థాలకు అలవాటు పడిన వారే కావడం అయితే ఇక్కడ గమనార్హమే. మరి వీరు ఉచితంగా మత్తు దొరకడంతో పాటు కమిషన్లకు కూడా ఆశపడి ఫెడ్లర్గా కూడా మారుతున్నారు. అయితే స్మగ్లర్తో పరిచయాలు పెంచుకొని గోవా, బెంగళూరు, ఏఓబి, విశాఖపట్నం, నాగపూర్, బీదర్ వంటి ప్రాంతాలకు వెళ్లి గంజాయి, సింథటిక్ డ్రగ్స్ ను తక్కువ ధరకు కొనుగోలు చేసి నగరంలో అధిక ధరకైతే విక్రయిస్తున్నారు. మరి సంపాదనకు అడ్డదారి తొక్కే ఈ మత్తు ముఠాలను కూడా గుర్తించడం పోలీసు ఉన్నతాధికారులకు పెద్ద టాస్క్ గానే మారింది. లక్షలాది వాహనాలను కూడా తనిఖీ చేసి వీరిని పట్టుకోవడం కష్టతరంగా ఉందని కూడా వారు ఆందోళన వ్యక్తమైతే చేస్తున్నారు. ఇటీవల అల్వాల్ కు చెందిన ఒక బైక్ మెకానిక్ పెళ్లయ్యాక అదనపు ఆదాయం కోసం బైక్ టాక్సీస్ నడపడం మొదలుపెట్టాడు. ఆర్థిక ఇబ్బందులు పెరగడంతో మిత్రుడు సూచనలతో తప్పటడుగు కూడా వేశాడు. నాగ్పూర్ వెళ్లి గంజాయి ప్యాకెట్లను కొనుగోలు చేసి రెట్టింపు ధరకైతే విక్రయించడం ప్రారంభించాడు. కేవలం ఐదు నెలల్లోనే నాలుగు ఏజెంట్లను ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున దందా నడిపే స్థాయికి కూడా ఎదిగాడు. అయితే రోడ్డు ప్రమాదానికి గురైన ఒక యువకుడి వద్ద లభించిన గంజాయి ప్యాకెట్ల ఆధారంగా దర్యాప్తు జరిపిన పోలీసులు అయితే మత్తు లింకులను అన్నిటినీ కూడా ఛేదించుకుంటూ వచ్చి చివరకు ఈ బైక్ మెకానిక్ అయితే అరెస్ట్ చేశారు. ఇక మరిన్ని రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.